Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో తమకు రెండు నెలల జీతాలు పెండింగ్ బకాయిలు ఉన్నాయని స్థానిక సిఐటియు నేతలతో కలిసి నిరసన ధర్నా నిర్వహించిన ఆత్మకూరు మున్సిపల్ కార్మికులు మున్సిపల్ కార్యాలయం ఎదుట నిలబడి నినాదాలు చేస్తూ తమ నిరసనను తెలియపరిచారు. తమ జీతంతో పాటు గతంలో తమకు రావాల్సిన బకాయిలను కూడా వెంటనే విడుదల చేయాలని, అలాగే కార్మికులకు అందవలసిన సబ్బులు, నూనెలు, యూనిఫామ్లను అందజేయాలని వారు డిమాండ్ చేస్తూ నిరసన తెలియపరిచారు. కార్మికులతో పాటు మద్దతుగా ఆత్మకూరు పట్టణ సిఐటియు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య, సిపిఎం పార్టీ కార్యదర్శి డేవిడ్ రాజులు ఈ నిరసనలో పాల్గొన్నారు. నినాదాలు చేసిన అనంతరం మున్సిపల్ కార్యాలయం సిబ్బందికి తమ సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ పనిచేస్తేనే పూట గడవని పరిస్థితుల్లో ఉంటే నెలలు తరబడి జీతాలు నిలుపుదల చేస్తే వారి పరిస్థితి ఏమిటని, వెంటనే వారికి రావాల్సిన జీతాలతో పాటు గతంలో రావాల్సిన బకాయిలను కూడా వెంటనే విడుదల చేయాలని మున్సిపల్ అధికారులకు వినతిపత్రం సమర్పించారు.
కామ్రేడ్స్, ఆత్మకూరు మేజర్ పంచాయతీ మున్సిపాలిటీగా రూపొందించి పన్నెండు సంవత్సరాలు అయింది, పదమూడవ సంవత్సరం నడుస్తుంది. అయితే ఈ మున్సిపాలిటీ పదమూడు కోట్ల డెబ్భై లక్షల రూపాయలు అప్పుదేలుంది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు, కరెంటుకే మూడు కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. మేము అడుగుతున్నాం సిఐటియుగా, అయ్యా ఏమి అభివృద్ధి చేసి అప్పయ్యారు? కార్మికుల యొక్క కార్మికులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలను ఇచ్చారా? ఎన్నో సంవత్సరాలు పేర్కొని పోయినటువంటి అరియర్స్ని మీరు ఈ రోజుకి ఇవ్వలేదే. మరి కార్మికులకి ఏనాడు సోపిచ్చినటువంటి పరిస్థితి లేదు, అలాగే అలాగే వాళ్ళకి యూనిఫామ్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. నిన్నటికి నిన్న రైన్ కోట్ అని ఒకటి ఇచ్చారు, సంకెత్తితే చినిగిపోయేటువంటి పరిస్థితుల్లో ఆ రైన్ కోట్ ఉంది. ఎవరి ప్రయోజనాలు కాపాడడం కోసం ఆ రైన్ కోట్లు తెచ్చారని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. అసలు ఇప్పుడు కానీ మనం మున్సిపాలిటీ ఆఫీసు లోనకి వెళ్ళి పరిశీలిస్తే కార్మికులకు ఇవ్వాల్సినటువంటి జీతాలు ఇవ్వకుండా రెండు నెలల జీతాలు ఇవ్వాల్సి ఉంటే ఒక అరగంట ముందు ఒక నెల జీతం ఇచ్చారు. మేము కార్మికుడి యొక్క అర్ధ ఆకలిని గురించి మీరు ఆలోచించినందుకు అభినందిస్తున్నాం. అయితే కార్మికుడికి పూర్తిగా పొట్ట నిండాలనేది సిఐటియు అభిమతం. వాళ్ళకి జీతాలు ఇవ్వండి, మీరు ఎవరి కోసమో చేసేటువంటి లిఫ్ట్ను ఆపండి, ఆ లిఫ్ట్కి పెట్టేటువంటి ఖర్చులు తీసి మీరు ముందు కార్మికుడి యొక్క పొట్ట నింపి తర్వాతనే లిఫ్ట్ చేసుకోవాలని మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాం. మేము సిఐటియుగా హెచ్చరిస్తున్నాం, కార్మికుల యొక్క పొట్ట కొట్టడానికి మీ ప్రయత్నాలు ఆపకపోతే, ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం యొక్క దోపిడీని మీరు నిలువరించకపోతే అధికారులు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి సిఐటియుగా హెచ్చరిస్తూ, మరొకసారి కార్మికులకు రావాల్సినటువంటి బకాయిల్ని వెంటనే చెల్లించాలా, వాళ్ళకి అను నెల నెల జీతాలు ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
అధ్యక్ష సోదరులారా, ఈరోజు మున్సిపాలిటీ ధర్నా, మున్సిపాలిటీ ఎదుట ధర్నా చేయటం జరుగుతుంది. ఎందుకంటే మనం రెండు నెలలు వెళ్ళిపోయి మూడు నెలలు వస్తుంది, కానీ జీతాలు వేయలా. ఎవరికి వేయాలా జీతాలు అనే దానికి వచ్చినప్పటికీ మున్సిపాలిటీలో రోడ్లు చిమ్మి కాలువలు ఎత్తి ఇళ్ళకు పోయి చెత్త తెచ్చే పేదోళ్ళు చీకటితో నాలుగు గంటలకు లేచి అక్కడ మస్టర్ వేసుకొని మళ్ళా పదకొండు గంటలకి ఇంటికి పోయి మళ్ళా రెండు గంటలకు వచ్చి మళ్ళీ మస్టర్ వేసుకొని మళ్ళా పనిలోకి వచ్చే పేదోళ్ళకి, రోడ్లు చిమ్మే వాళ్ళకి నువ్వు జీతాలు ఇవ్వకుండా రెండు నెలలు మూడు నెలలు జీతాలు పెట్టుకుంటే ఎట్ట బతకాలా? వాళ్ళకి లక్షలు ఇస్తుండవా? నువ్వు పదిహేను వేల లోపల జీతాలు ఇస్తుండవు. ఆ పదిహేను వేల రూపాయల జీతాలు ఎట్లా వస్తాయి? వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు అదంతా ఏం బతుకుతారు? అయినా వాళ్ళు ఏంటంటే ఇంతలో మున్సిపాలిటీలో ఉండే జనాలు, సీపింగ్ జనాలు దాదాపు నలభై మంది దాకుంటే ఇరవై మందే పనిచేస్తుండ్రు. ఆ సీపింగ్ ఒక్కొక్కరిని బస్టాండ్ కానించి ఒక్కొక్కరు దాదాపు అర కిలోమీటర్ చిమ్ముతుండ్రు. కానీ సీపింగ్ వాళ్ళంతా ఎటుపోయారో తెలియదు. కానీ చిమ్మే వాళ్ళు కూడా, చిమ్మేది ఆ రకం కష్టపడే వాళ్ళకి కూడా జీతాలు లేవు, సబ్బు లేదు, సమ్మురు లేదు, గ్లౌజులు లేవు, వాళ్ళకి ఈది పరం లేదు, ఏమీ లేదు. కానీ కోట్ల రూపాయలు మున్సిపాలిటీలో డబ్బులు పన్నుల ద్వారా వసూలు చేసుకుంటున్నారు. ఇక్కడ కార్మికులకు వచ్చినప్పుడు కనీసం జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి అలయన్స్ లేదు, మెడికల్ అలయన్స్ లేదు, వాళ్ళకి ఏవి కూడా సక్రమంగా అందే పరిస్థితి కూడా లేదు. అందువల్ల ప్రతి నెల ధర్నా చేయాల్సి వచ్చిన పరిస్థితి ఏందా? ఇదేందా కరువు వచ్చినట్టుందా?
వాళ్ళు పని చేయటం ఏంది, చిమ్మటం ఏంది, వాళ్ళు రోడ్లు చిమ్మటం ఏంది, కాలువలు ఎత్తడం ఏంది, వాళ్ళు కసువు చిమ్మటం ఏంది, పొరకలు లేవంటే, గ్లౌజులు లేవంటే, వాళ్ళకి చెప్పులు లేవంటే, ఏమీ లేకుండా, సమురు లేకుండా, సబ్బులు లేకుండా ఈ రకంగా పనిచేస్తే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదనేది ఈ మున్సిపాలిటీ కరువు వచ్చిందా ఏమో నాకు అర్థం కాలే. కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీలో బస్ స్టాండ్ కట్టాలంటే కొన్ని కోట్లు ఇస్తారు, ఇంకో దగ్గర కొన్ని కోట్లు ఇస్తారు, కోట్ల రూపాయలు దుర్వినియోగం అయిపోతుంటే ఇక్కడ రూపాయి ఇచ్చే పరిస్థితి, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదంటే ఇది చాలా దుర్మార్గంగా ఉంది. ఇప్పుడు మేము ధర్నా చేస్తుంటే మీకు జీతం పడుతుంది అని చెప్పింది. ఇప్పుడు ఇదే మున్సిపాలిటీ. ఈ రకంగా మున్సిపాలిటీ పద్ధతిగా నడపాలా, కార్మికుల జీతాల తర్వాత ఏదైనా చేయాలా? ఇక్కడ ఏమైనా కాలువలు ఏమైనా కడుతుండ్రా, లేకుంటే రోడ్లకు ఏమైనా మట్టి వేస్తుండ్రా, రోడ్లు గుంతలు ఆ మంతాన్ని పడితే వీటికి మట్టి వేస్తుండ్రా? ఏమీ లేదు కదా. ఇట్లా మున్సిపాలిటీ జీతాలు కూడా ఇచ్చుకోలేని పరిస్థితి ఉందంటే ఎందుకు ఈ మున్సిపాలిటీ అనేది మళ్ళీ తిరిగి పంచాయతీ అన్న చేయండి, ఎందుకు ఈ మున్సిపాలిటీ అనేది మేము చెప్తున్నాం. అందువల్ల మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, ప్రతి నెల జీతాలు ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే మేము సమ్మెలేకపోతామని కూడా చెప్తున్నాం అని చెప్తూ మేము సెలవు తీసుకుంటున్నాం సోదరులారా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.